నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువుగారు మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాల్ని గురువుగారిని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, అమావాస్య అంటే నెలలో రెండు ప్రత్యేకమైన దినాలు, పౌర్ణమి, అమావాస్య. అమావాస్య అతి ప్రమాదకరమైందని అంటే మనం దక్షిణాది వాళ్ళు భావించే తెలుగు రాష్ట్రాలు అమావాస్య రోజు తీసేయడాలు, తిప్పేయడాలు, ఇలాంటి దృష్టి దోషాలు తీసేయడాలు అలాంటివి ఉంటాయి అని చాలామంది భయపడుతూ ఉంటారు. వాటితో పాటుగా అమావాస్య రోజు కనుక మనకు పట్టిన ఏదైనా దృష్టి దోషాలున్నా, నరదృష్టి అవన్నీ పోవడానికి ఎలాంటి పరిహారం చేసుకోవాలి? అసలు అమావాస్య రోజు ఏం చేయాలి చెప్పండి సార్.
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అమావాస్య దక్షిణాది వారికి అమావాస్య చెడ్డది అనడానికి అర్థం ఏంటి అని అంటే గనక, ఈ అమావాస్య రోజున ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎనర్జీతో కూడుకుని ఉన్నటువంటిది అమావాస్య. అంటే దుష్టశక్తులు విజృంభించడానికి, అలాగే ఏదైనా ప్రయోగాలు చేయడానికి అనువైనటువంటి తిథిగా అమావాస్యని ఎంచుకుంటూ ఉంటారు. అలాగే అమావాస్య తిథి చీకటితో కూడుకున్నటువంటిది అని అర్థం. ఇప్పుడు ఏదైనా వెలుతురు అంటే పాజిటివ్నెస్, చీకటి అంటే నెగిటివ్ అని చెప్పేసి మనం భావన చేసుకుంటూ ఉంటాం. ఏదైతే చీకటితో కూడుకున్నటువంటి రాత్రి ఉంటుందో అది మనకు నెగిటివ్ని ఇచ్చేటటువంటి రాత్రి. గాఢాంధకారంగా పూర్తి చీకటిగా ఉన్నటువంటి వారం తిథి ఏదైనా ఉంది అని అంటే అమావాస్య తిథిని అని చెప్పుకుంటాం. కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మీరు అన్నట్టుగా ఈ తిప్పేయడాలు కానివ్వండి, ఈ చెడు దృష్టి పోవడానికి ఎన్నో రకాల ప్రయోగాలు చేయడానికి కానీ, ఒక మనిషి మీద చేతబడి లాంటిది కానివ్వండి, లేదా వశీకరణ ప్రయోగం లాంటిది కానివ్వండి, లేదా ఏదైనా మనిషిని ఇబ్బంది పెడదామనుకున్నటువంటి ప్రయోగం కానివ్వండి, ఇవన్నీ కూడా అనువైనటువంటి తిథి ఏంటి అని అంటే అమావాస్య తిథిని ఎక్కువగా ఎంచుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజున దుష్టశక్తుల యొక్క ప్రభావం విపరీతంగా ఏర్పడుతుంది అని ఆ శాస్త్రము. కాబట్టి ఆ రోజున చేసేటటువంటి విధానాల్లో ఇవన్నీ కూడా మూలంగా ఉంటూ ఉంటాయి. అందుకే పూర్వకాలంలో అమావాస్య వచ్చింది అని అంటే పల్లెటూరులో 6 గంటలు అయిందంటే పడుకునేటటువంటి వారు, డోర్లు కూడా తీసేవాళ్ళు కాదు. ఇప్పుడంటే సిటీ కల్చర్ అయిపోయింది, ఎక్కడంత అప్డేట్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఎవరు భయపడలేదు. కానీ అప్పట్లో అలా ఉండేటటువంటిది. ఏది ఎందుకు అని అంటే గనక ఈ అమావాస్య తిథి రోజున ఎంతోమంది ప్రయోగాలు చేసేటటువంటి వాళ్ళు, తిరిగేటటువంటి వాళ్ళు, అంటే పైశాచిక ఆనందంతో వాళ్ళు శక్తిని పెంచుకోవడానికి ఎంతోమంది ఇబ్బంది పెట్టేటటువంటి సూచనలు కనిపించేటటువంటి. అందుకే ఆ సమయంలో అందరూ 6 దాటితే ఇంటి నుంచి బయటకు వచ్చేవారు కాదు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ అమావాస్య రోజున ఎందుకు ఇలా ఉంటుంది అని అంటే కనుక ఇది నెగిటివ్తో కూడుకున్నటువంటి ఇబ్బంది. అదే రకంగా అమావాస్య రోజున మీరు అంటే తిప్పి పెడుతూ ఉంటారు, అవి మనం చూడకుండా దాటినా కానీ, దాని నుంచి మనం వాహనాలు వెళ్ళినా గానీ, దాంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ ఆ వెళ్ళినటువంటి మనిషిని పట్టేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
అప్పుడు వెంటనే ఆ మనిషికి ఏమవుతుంది? శరీరం సహకరించకపోవడము, శరీరం వాలిపోవడము. డాక్టర్ దగ్గరికెళ్తే అన్నీ నార్మల్ రిపోర్ట్సే. కానీ మనకు తెలియకుండానే మన శరీరం అనేటటువంటిది మన కంట్రోల్‌లో, మన ఆధీనంలో ఉండకపోవడము, ఇవన్నీ కూడా జరిగేటటువంటి లక్షణాలుంటాయి కాబట్టి, అమావాస్య రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి అని శాస్త్ర దృక్పథము. అలాగే ఈ అమావాస్యలు అనేటటువంటివి ఎలా ఉంటాయంటే పితృదేవతలకు మనము శ్రాద్ధకర్మ చేసేటటువంటి రోజు, పితృదేవతలు ఆరాధించేటటువంటి రోజు, అలాగే ఏవైతే ప్రేతాత్మలు ఉన్నాయంటే అటు స్వర్గానికి, ఇటు భూలోకానికి మధ్యలో ఉండేటటువంటి ప్రేతాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా సంచరించేటటువంటి రోజు కూడా అమావాస్య.
తర్పణ.
అందుకే అమావాస్య వచ్చింది అంటే మనకు ఎప్పుడైనా రోడ్డు మీద ప్రయాణం చేస్తే ఏదైనా చీకటి లాంటి ప్రదేశంలోకి వెళితే గనక మనకు తెలియకుండానే అది మన భ్రమో, మనకు తెలియకుండానే ఏదో వింత వింత శబ్దాలు వినిపించడము, లేదా తెల్లగా ఏదైనా కనిపించడం, లేదా మనిషిలాగా వెళ్ళిపోవడము ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిరిగి చూస్తే ఎవరు కనిపించరు.
ఏం కనిపించదు. అవునవును.
అలా జరిగేటటువంటి సూచనలు ఎక్కువగా అమావాస్య రోజునే ఉంటూ ఉంటాయి. అందుకే అమావాస్య కొంచెం నెగెటివ్‌తో కూడుకున్నటువంటిది అని శాస్త్ర ప్రామాణికం.
ఓకే. అంటే మీరేమన్నారంటే అప్పట్లో గతంలో అంటే చేతబడులు అవి ఉండేవి.
అవునండి.
ఇప్పుడంతా లేవు అని అంతగా అంటే ఇప్పుడు చేతబడి చేసే ఇల్లు చేతబడులు లేవు, నిజంగా లేవంటారా?
అంత లేవండి. ఉన్నాయి. లేవు అని కాదు. కానీ అంతగా లేవు. అంత తీవ్రంగా లేవు.
ఓకే.
అప్పట్లో ఏంటి అనంటే గనక ఈ శాస్త్రాన్ని, ఈ దైవికాన్ని, మంచిని, చెడుని చాలామంది విశ్వసించేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఇవన్నీ చెప్పినా గాని నమ్మేటటువంటి సిట్యుయేషన్‌లో ఎవ్వరూ లేరు.
లేరు.
కొంతమంది కంటితో చూస్తే గాని నమ్మలేనటువంటి సిట్యుయేషన్స్ ఉన్నాయి.
నమ్మరు.
మన మన ఊహకు అందనటువంటివి, మన కంటితో చూడలేనటువంటివి భూమి మీద ఎన్నో రకాలైనటువంటివి ఉన్నాయి. అందులో ఇది లేదు అని కాదు. ఇవి చేసేవారు తక్కువ శాతంలో ఉన్నారు. అప్పుడు చాలా విపరీతంగా ఉండేవాళ్ళు. అప్పుడున్నటువంటి పద్ధతులకు, ఇప్పుడున్నటువంటి పద్ధతులకు చాలా మార్పులు అంటే మార్పులు, చేర్పులు జరిగాయి. ఇప్పుడు చేసేవాళ్ళు లేరు. 100% ఉన్నారు. ఇప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో చేసినటువంటి దాఖలాలు, చేసిన తర్వాత వాళ్ళు ప్రవర్తించేటటువంటి తీరును కూడా మనం గమనించాము. లేరు అని కాదు, ఉన్నారు. కాకపోతే ఏంటి అనంటే గనక తక్కువ శాతంలో ఉన్నారు.
Okay sir.
అంత పెద్దగా ఉన్నటువంటి సూచనలైతే కనిపించడం లేదు.
ఓకే.
అది.
నాకు ఇంకో డౌట్. అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే అదృష్టవంతురాలవుతుంది, లక్ష్మీదేవి ఇంట్లో వచ్చినట్టే అంటారు. అది ఎంతవరకు నిజం?
అవును.
అదే అమావాస్య రోజు అబ్బాయి పుడితే అష్టదరిద్రుడు అవుతాడంటారు. ఈ రెండింటి గురించి చెప్పండి.
అయితే ఇక్కడ అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే అదృష్టమని, పౌర్ణమి రోజున మగపిల్లవాడు పుడితే అదృష్టమని అంటాము. పౌర్ణమి రోజున ఆడపిల్ల పుట్టకూడదు.
హ్మ్.
అమావాస్య రోజున మగపిల్లవాడు పుట్టకూడదని శాస్త్ర నియమం అది.
ఓకే.
శాస్త్ర నియమం అంటే అమావాస్య రోజున లక్ష్మీదేవి ఉద్భవించినటువంటి రోజు అని చెప్పి మనం దీపావళి అమావాస్య రోజున పూజ చేస్తుంటాం లక్ష్మీదేవి.
అవునవును.
అంటే అమ్మవారి ప్రతీకగా అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం. దీనికి శివపురాణంలో సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో మాట్లాడుకునేటటువంటి సందర్భంలో అమ్మవారి యొక్క దేవి వృత్తాంతంలో కూడా ఇదొక విధానం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఏ ఇంట్లోనైతే అమావాస్య రోజున ఆడపిల్ల జన్మిస్తుందో ఆ ఇంట్లో దారిద్ర్యం వెళ్ళిపోయి సుఖభోగాలు కలుగుతాయి అని చెప్పేసి కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది.
హ్మ్.
అందుకే అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే శుభ సూచకము అని అంటున్నారు. అందుకే చాలా పెళ్ళిళ్ళలో మేము చేస్తున్న పెళ్ళిళ్ళలో చూస్తాం. అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే గనక ఆమెను ఇంట్లో గౌరీదేవిని ప్రతిష్ఠ చేసి, ఇంట్లో గౌరీదేవిని పూజ చేసిన తర్వాతనే ఆడపిల్లని ఇంటికి పంపిస్తారు.
అవును.
అత్తింటికి పంపిస్తారు తప్ప మామూలుగా అత్తింటికి ఆడపిల్లను పంపించరు. అలాంటి పద్ధతులు కూడా శాస్త్రంలో ఉండేటటువంటి విధానాలున్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్‌లో ఎవరు పట్టించుకోవడం లేదు. అది గతంలో అంటే పూర్వంలో ఇలాంటి పద్ధతులన్నీ కూడా ప్రారంభించే వాళ్ళు, చేసేటటువంటి వాళ్ళు, ఆచరించేటటువంటి విధానాలు ఉండేటటువంటివి.
ఆచరించు.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో అవన్నీ కూడా కనుమరుగైపోయాయి. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కల్చర్ అంతా కూడా మారిపోయింది కాబట్టి. అంటే మీరన్నట్టుగా అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే ఏ ఇంట్లో పుడితే ఆ ఇంటికి అదృష్ట యోగము అని శాస్త్ర నియమం అండి.
ఓకే. Fine sir. అంటే మనకు అమావాస్య తెలుగు రాష్ట్రాల్లో మనకు పడకపోయినా భయంగా ఉన్నా ఆ రోజు అమ్మాయి పుడితే మాత్రం అదృష్టమే అని చెప్తారు.
అమావాస్యలో అమ్మాయి పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే ఇగ. ఎందుకంటే లక్ష్మీదేవి మనం దీపావళికి లక్ష్మీదేవి పూజను ఎందుకు చేస్తామంటే ఆ రోజున అమ్మవారు ఉద్భవించింది. అలాగే నరకాసురుడిని సంహరించి ఆశ్వయుజ అమావాస్య ఆ నరకాసురుని సంహరించింది అనేటటువంటి కొన్ని ప్రాచుర్యాలున్నాయి.
అవును. ఆశ్వీజ అమావాస్యలో చేస్తారు.
అలాగే అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే ఆ ఇంటికి అదృష్ట యోగము అని చెప్పి జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కొన్ని శాస్త్ర ఎందుకంటే కాలం మారుతున్నా కొద్దీ శాస్త్ర ప్రామాణికాలు కూడా మార్పు చెందుతూ వస్తాయి. రూపాంతరం చెందుకుంటూ వస్తాయి. అందులో ఈ మధ్య కాలంలో అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే అదృష్ట యోగమే తప్ప దురదృష్టం అనేటటువంటిది కాదు, ఉండదు కూడా అనేటటువంటి శాస్త్ర నియమం అండి.
నైస్ సార్, చాలా మంచి విశ్లేషణ. ధన్యవాదాలు.
శ్రీవారు.